హాయ్ అండి, నేను Swapna. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు అందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, మీకు నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయడం మర్చిపోకండి. క్లిక్ చేశారంటే నేను వీడియోలు అనేవి పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్స్ అనేవి వస్తూ ఉంటాయి అన్నమాట. ఈరోజు ఇక్కడ వచ్చేసి నేను పోపు పెడుతున్నానండి. ఇది వచ్చేసి చట్నీకి అనమాట. ముందే పుట్నాల చట్నీ అయితే మిక్సీ అయితే పట్టేశాను. తర్వాత ఇక్కడ చక్కగా పోపు పెట్టేసి, పోపు వేగిన తర్వాత ఈ పోపు తీసుకెళ్ళి ఆ చట్నీలో అయితే వేసేసి చట్నీలో ఒకసారి కలిపేసి పక్కనైతే పెట్టేశాను. ఇప్పుడు స్టవ్ మీద బండి అయితే పెట్టుకున్నాను అనమాట. కొంచెం ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు అయితే వేసానండి. ముందుగానే నేను పచ్చిమిర్చి అలాగే ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. అలాగే ఈరోజు వచ్చేసి నేను క్యాప్సికమ్ ఫ్రై అయితే చేస్తున్నాను అనమాట. క్యాప్సికమ్ కూడా కట్ చేసి పెట్టుకున్నాను. హాఫ్ కిలో 20 రూపాయలు అంటండి క్యాప్సికమ్ వచ్చేసి. నేనైతే 1 కిలో అయితే తీసుకొచ్చేసాను. నిన్నైతే మార్కెట్ అనమాట. కూరగాయలు కూడా పక్కన అలానే ఉన్నాయండి. అన్నీ కడిగేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. వాటర్ లేవు నిన్న కడిగి ఫ్రిడ్జ్లో పెడదామంటే అందుకని అలానే ఉంచేసాను అనమాట. ఇదిగో ఇప్పుడు వచ్చేసి నేను క్యాప్సికమ్ సన్నగా ఇలా కట్ చేసి పెట్టుకున్నాను అని చెప్పాను కదా. ఉల్లిపాయలు వేగిన తర్వాత ఈ క్యాప్సికమ్ ముక్కలు అయితే అన్నీ ఈ బాండీలో అయితే వేసి చక్కగా అయితే ఒకసారి కలిపేస్తున్నాను. తర్వాత ఇందులో చిటికెడు పసుపు అలాగే రుచికి సరిపడా ఉప్పు అయితే వేసి చక్కగా కలిపేస్తున్నాను. మూత పెట్టేద్దాము, ఏగుతుంటాయి ఇవి. కొంతవరకు ఏగిన తర్వాత మళ్ళీ ఒకసారి అయితే మూత తీసి చూస్తున్నానండి. చూడండి చక్కగా ఏగినాయి కదా. ఇప్పుడు వచ్చేసి ఇందులో కారం అలాగే ధనియాల పొడి అయితే వేస్తున్నాను అనమాట. ఒక 50-60% వేగిన తర్వాత అయితే వేస్తున్నాను. తర్వాత చక్కగా కలిపేసి మళ్ళీ మూత పెట్టేసి 2-3 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తున్నాను. ఇందులో కొంచెం కస్తూరి మెంతి అలాగే కొబ్బరి పొడి అయితే వేసి ఇంకొకసారి అయితే ఇలా కలిపేస్తున్నాను అనమాట. చక్కగా ఇలా కలిపేసి మూత పెట్టేసి మళ్ళీ 2-3 నిమిషాలు అలానే ఉంచేసామంటే చక్కగా మనకి క్యాప్సికమ్ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. చూడండి ఇక్కడైతే చక్కగా రెడీ అయిపోయిందండి. ఒకసారి అయితే ఇలా కలిపేసి కొత్తిమీర ఉంటే పైన కొత్తిమీర చల్లుకొని మూత పెట్టేసి పక్కన పెట్టేస్తే సరిపోతుంది. నేనైతే అది పక్కన పెట్టేసి కర్రీని ఇప్పుడు స్టవ్ మీద అయితే ఇడ్లీ పాత్ర అయితే పెట్టేసాను అనమాట. కొన్ని నీళ్ళు తీసుకొని తర్వాత అయితే ఇడ్లీ పిండిలో కొంచెం ఉప్పు వేసి ఒకసారి అయితే ఇలా కలిపేసి ఇంక ఇప్పుడు ఇడ్లీ ప్లేట్లలో అయితే కొంచెం కొంచెంగా పిండి అయితే వేసుకుంటూ ఇంకొకటిగా ఇలా అయితే పెట్టేస్తున్నాను అనమాట. మనం ఇడ్లీ ప్లేట్లని కడిగేటప్పుడు ట్యాప్ వాటర్ కింద అలా పెట్టేసి కడిగామంటే చక్కగా ఇడ్లీలు అనేవి నీట్గా వచ్చేస్తాయి అనమాట, అంటుకోకుండా. నేనైతే ఇప్పుడు అలానే చేస్తూ ఉంటాను. ఇదిగో ఇప్పుడైతే ఒక బకెట్లోకి నీళ్ళు తీసుకొని ఇప్పుడు టమాటాలు అయితే కడిగేస్తున్నాను అనమాట. కూరగాయలు టమాటాలు అలాగే మునక్కాయలు, క్యాబేజీ, క్యాప్సికమ్, బంగాళదుంప, చిక్కుడుకాయలు ఇంతవరకు అయితే తీసుకొచ్చేసానండి. పచ్చిమిరపకాయలు ఆల్రెడీ ఇంట్లో ఉన్నాయి, అందుకే ఇంకా తీసుకొని రాలేదు. మునక్కాయలు వచ్చేసి ఒక్కొక్క కట్ట అయితే 20 రూపాయలు అంటండి. 30కి అయితే 2 ఇచ్చింది, ఇంక అందుకని తీసుకొని వచ్చేసాను. నిమ్మకాయలు వచ్చేసి 40 రూపాయలకి తీసుకున్నానండి.
చిన్న చిన్న బాక్సులు అయితే పెట్టారు. అందులో 5, 6 పెడుతున్నారనమాట నిమ్మకాయలు. ఒక్కొక్కటి 20 రూపీస్. నేనైతే 2 తీసుకున్నాను. నిమ్మకాయలు కొంచెం ఎక్కువే పడతాయి అనమాట మాకు. నిమ్మకాయ నీళ్ళు అయితే తాగుతూ ఉంటాము అప్పుడప్పుడు. అలాగే నేను డైలీ రెగ్యులర్గా మార్నింగ్ హనీ వాటర్లో కొంచెం లెమన్ పిండుకొని తాగుతూ ఉంటాను కదా, అందుకని అయితే నిమ్మకాయలు తీసుకుంటాను రెగ్యులర్గా. ఇక చూడండి, కడిగేసి మచ్చటంగా అయితే ఇట్లా పెట్టేశానండి. వీటిని అయితే ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. క్యాప్సికమ్ అయితే ఇంకా 3 ఉంచానండి. కిలో తీసుకున్నాను కదా, ఇంకా 3 అయితే అలా ఉంచేసాను. మిగతావైతే కట్ చేసి ఈరోజు క్యాప్సికమ్ ఫ్రై అయితే చేశాను అనమాట. ఇంక ఈలోపు ఇడ్లీ కూడా అయినాయండి చక్కగా. స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నాను అనమాట. ఇంకా పిల్లలకైతే ఇడ్లీ పెట్టిచ్చేస్తానండి, తినేశారు. అలాగే మా వారు మా తమ్ముడు కూడా తినేశారనమాట. ఇంకా నేనైతే 4 ఇడ్లీలు ఉన్నాయి, ఇవైతే ఒక గిన్నెలో వేసి పక్కనైతే పెట్టేశాను. ఇంకా ఇవన్నీ తోమాల్సిన షింక్లు అయితే వేసానండి. బాక్సులు అయితే పెట్టేసి ఇచ్చేసాను అనమాట. ఇంకా మా వారు మా తమ్ముడు కూడా వెళ్ళారు. పిల్లల్ని స్కూల్ దగ్గర అయితే దింపేసి వచ్చేసానండి. వచ్చేసిన తర్వాత ఇంకా తోమాల్సిన గిన్నెలు అయితే అన్ని షింక్లు వేసి తోముదామని తోముతున్నాను అనమాట. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, మీకు నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, ఏదైనా సరే అండి, మనం ఒక పని చేయాలి అనుకున్నప్పుడు ఆ పనిని చేస్తూనే ఉండాలండి. మనం ఫస్ట్ స్టార్ట్ చేసి అరే ఇది మన వల్ల అవ్వట్లేదు వదిలేద్దాము అని అయితే అనుకోవద్దు అనమాట. ఏదైనా సరే మనం ఒక పనిని స్టార్ట్ చేయకుండా ఉండాలి. స్టార్ట్ చేసామంటే దాంట్లో మనం మొత్తం సక్సెస్ అయ్యేంత వరకు ప్రయత్నిస్తూనే ఉండాలి. ప్రయత్నిస్తే జరగందంటూ ఏది ఉండదన్నమాట. మనం ఫస్ట్లోనే ఈ పని మనం చేయగలమా లేదా అని ఒకటికి 10 సార్లు ఆలోచించుకొని ఆ పనిని స్టార్ట్ చేయాలన్నమాట. మనం ఆ పనిని స్టార్ట్ చేయకముందే ఆలోచించుకోవాలి. ఆ పనిని చేయటం వల్ల లాభమా నష్టమా, ఎలా ఉంటుంది ఏంటి, ఇవన్నీ ఆలోచించి స్టార్ట్ చేస్తే మంచిది. ఒకసారి స్టార్ట్ చేసిన తర్వాత మధ్యలో ఆపొద్దనమాట. ఆ పనిని మనం పూర్తి చేసేంత వరకు చేస్తూనే ఉండాలి. కొంతవరకు కష్టపడి అరే ఇది మన వల్ల అవ్వట్లేదు వదిలేద్దాం అనుకుంటే ఎట్లా కుదురుతుంది చెప్పండి. నేను దీనికి ఒక చిన్న స్టోరీ విన్నాను అనమాట. ఇంట్రెస్ట్ ఉంటే వినండి, మీకు కూడా బాగుంటుంది. ఇక్కడ నేను నా పనులు చేసుకుంటూ బ్యాక్గ్రౌండ్లో వాయిస్ అయితే ఆ స్టోరీ చెప్తాను. ఇద్దరు అన్న తమ్ముళ్ళు ఉంటారనమాట. ఇద్దరు అన్న తమ్ముళ్ళు వాళ్ళు ఒక పని మీద పట్నం వెళ్ళి, వాళ్ళు ఉండేది పల్లెటూరులో అనమాట. పట్నం వెళ్ళి ఎక్కువ సామాన్లన్నీ అమ్ముకొస్తూ ఉంటారనమాట. ఒక వ్యాపారం లాగా చేస్తూ ఉంటారు. ఒకరోజు ఏమిటంటే కొంత దూరం వెళ్ళిన తర్వాత వాళ్ళు ఎప్పుడు ఒక ఎడారి వైపు అయితే వెళ్ళారనమాట. ఎడారిలో చిక్కుకుపోయారు. చిక్కుకుపోయి వాళ్ళ దగ్గర ఉన్న ఆహారం నీరు అంతా అయిపోయినాయి అనమాట. ఇక ఇద్దరు చెరొక చోట నీళ్ళు ఏడైనా దొరుకుతాయి అని ఎతుకుతూ ఉన్నారనమాట. అలా ఎతుకుతున్నప్పుడు ఇక తమ్ముడు ఏంటంటే కొంతసేపు అక్కడ కొంచెం పచ్చదనం అనేది కనిపిస్తూ ఉందన్నమాట. అక్కడ ఖచ్చితంగా వాటర్ ఉంటాయి అని అన్నయ్యకి చెప్తే ఇద్దరు కలిసి అక్కడికి వెళ్ళి దగ్గరలో ఒక ఇద్దరు చెరొక చోట చిన్న మట్టి అనేది ఇసుక అనేది తవ్వుతూ ఉన్నారనమాట. ఇక తమ్ముడైతే కొంత తవ్విన తర్వాత అలుపు వచ్చేసి ఇక నా వల్ల కాదన్నయ్య, నీళ్ళు అనేవి వచ్చేటట్లేవు, ఇక నేను స్టాప్ చేసేస్తాను, తవ్వలేనని అయితే చెప్పేశాడనమాట. ఇక అన్నయ్య ఏంటంటే సరే నేను ప్రయత్నిస్తాను, నువ్వు పక్కన కూర్చో అని అయితే చెప్పేసి అన్నయ్య ప్రయత్నిస్తూనే ఉన్నాడనమాట. వాటర్ ఎందుకు రావు, వస్తాయి, ఇక్కడ చెమ్ముంది, ఖచ్చితంగా వస్తాయి అని గట్టి నమ్మకం పెట్టుకొని అలా తవ్వుతూ ఉంటే కొంతసేపటికి కొంచెం కొంచెంగా నీళ్లు రావటం అయితే స్టార్ట్ అయినాయి అనమాట. ఆ నీళ్ళు వస్తున్నాయని తమ్ముడికి చెప్పగానే తమ్ముడు వచ్చి మళ్ళీ తవ్వటం స్టార్ట్ చేశారు. ఇద్దరు ఒక దాంట్లో తవ్వుతూ ఉన్నారు. వాళ్ళు చక్కగా నీళ్ళు అనేవి తాగేశారు. ఆ తాగిన ఆ నీళ్ళని పట్టుకున్నారు. వాళ్ళు మళ్ళీ తెచ్చుకున్న డబ్బాలకు నింపుకున్నారు. చక్కగా ఆ నీళ్ళతో స్నానాలు చేసి మళ్ళీ బయలుదేరేశారనమాట. తమ్ముడు కొంతవరకు కష్టపడేసి ఇక నా వల్ల కాదని కూర్చుండిపోయాడు. కానీ అన్న అలా చేయలేదు. వచ్చే అంతవరకు ప్రయత్నించాడు. ఖచ్చితంగా నీళ్ళు వస్తాయన్న గట్టి నమ్మకంతో ప్రయత్నించడం వల్ల ఇద్దరు కడుపు నిండా నీళ్లు తాగారు, పట్టుకున్నారు. అలాగే ఇంకా స్నానాలు చేశారు. అండ్ చక్కగా సరదాగా కాసేపు ఆడుకొని బయలుదేరారు. గట్టి నమ్మకం అన్నమాట. ఏదైనా సరే మనం అలా ప్రయత్నం అనేది చేయాలి. చేసామంటే ఖచ్చితంగా ఫలితం అనేది దక్కి తీరుతుంది. ఏమంటారు? నిజమే కదా? ఈ స్టోరీ ఎలా అనిపించింది ఏంటనేది కూడా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నిజానికి ఈ స్టోరీ వచ్చేసి నేను సొంతగా కల్పించుకుని అయితే చెప్పింది కాదండి. నేను కూడా స్టోరీ విన్నదే అన్నమాట. విన్న స్టోరీనే మీకైతే చెప్పేశాను. బాగుంది కదా మంచిగా. ఇందులో మనం తెలుసుకోవాల్సిన నీతి ఏంటి, మీ ఈ స్టోరీ వినటం వల్ల మీకు ఏమర్థమైంది ఏంటనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కొంచెం జస్ట్ చిన్న ఆశ అనమాట, ఏం అర్థమైంది ఏంటి అనేది. అందుకే అనమాట మీకు ఎలా అర్థమైంది ఏంటనేది నాకు కామెంట్ చేయండి, తెలుసుకోవాలని అయితే అనుకుంటున్నాను. ఓకేనా? ఖచ్చితంగా చేస్తారని అయితే అనుకుంటున్నాను అనమాట. ఓకే అండి. నేను షింక్లో ఉన్న గిన్నెలన్నీ తోమేసిన తర్వాత మిషన్ దగ్గరికి అయితే వచ్చేసానండి. ఇక మిషన్లో బట్టలు అయితే అయిపోయినాయి, తీసుకొచ్చి ఆరేద్దామని ఇంకా బట్టలు అయితే ఆరేస్తున్నాను అనమాట. చూడండి. అలాగే ఇంకా తర్వాత వచ్చేసి నేను మునక్కాయలు అయితే కట్ చేయాలండి. కొన్ని మునక్కాయలు ఇందాక కడిగి పక్కన పెట్టేశాను కదా, అవైతే కట్ చేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే పాడవకుండా ఉంటాయి. అలానే పెట్టామంటే త్వరగా ఎండిపోయినట్టు పోతూ ఉంటాయి అన్నమాట. అందుకని కట్ చేసి పెట్టుకున్నామంటే మనం కర్రీ చేసుకునేటప్పుడైనా చక్కగా ఇబ్బంది లేకుండా త్వరగా అయిపోతుంది. అలాగే ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట మునక్కాయలు అనేవి. కట్ చేసి బాక్స్లో పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టామంటే ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయి. అందుకే అనమాట కట్ చేస్తున్నాను. మనకి చాలామందికి మునక్కాయలు తింటే మంచిదని తెలుసు, కానీ మునగాకు వల్ల కూడా చాలా లాభాలు ప్రయోజనాలు అయితే ఉన్నాయి. మీకు తెలుసా? చాలా లాభాలు ఉన్నాయండి. మా అమ్మ అయితే ఒకసారి మునగాకుని ఆకు మొత్తం తీసుకొచ్చేసి శుభ్రంగా కడిగేసి ఎండపెట్టి చక్కగా పొడి చేసిందనమాట. ఎండిపోయిన తర్వాత పొడి చేసి జల్లించుకొని దాన్ని డైలీ ఏ కర్రీలో అయినా సరే కొంచెం కొంచెం వేస్తూ ఉండేదండి. మునగాకు వల్ల మనకి చాలా ప్రయోజనాలు ఉంటాయి. కొంతమంది మునగాకుని తినలేరు కదా, నేను కూడా తినలేను అనమాట. మునగాకు పప్పు కానీ ఏదైనా సరే మునగాకుతో చేసింది అలానే తినలేను. అలాంటప్పుడు మనం ఇలా మునగాకు పొడిని చేసుకొని రెగ్యులర్గా కర్రీస్లో వేసుకున్నామంటే మనకు కూడా చాలా మంచిదన్నమాట. చక్కగా తినగలుగుతాము. తినలేని వాళ్ళు కూడా, ఎవరికైనా మునగాకు తినలేని వాళ్ళు ఇలా మునగాకు పొడి చేసుకొని తినండి, చాలా మంచిది. ఇంకొక విషయం తెలుసా, ఎన్నో ఏళ్ళ నుంచే మన పెద్దవాళ్ళు మునగాకును మందుల తయారీలో కూడా వాడుతూ ఉంటారంట. ఈ విషయం తెలుసా? దాదాపు ఈ ఆకులతోటి 300 రోగాలను నయం చేస్తారంట తెలుసా? అంతేకాకుండా వైద్య శాస్త్రవేత్తలు కూడా అంటున్నారంట ఆయుర్వేదంలో ఈ ఆకు చాలా గొప్పదని, మునగాకులో విటమిన్స్ ఎక్కువ ఉంటాయి అని అయితే చెప్తూ ఉన్నారనమాట. నేను ఎక్కువగా యూటీవీ లైఫ్ ఉంటుంది కదా, అది చూసేదాన్నండి. నేను మా బాబుని ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు, మా పాప చిన్నగా ఉన్నప్పుడు. అందులో అయితే మన ఆరోగ్యానికి సంబంధించినవే చెప్తారండి ఈటీవీ లైఫ్లో అన్నీ కూడా. ఈ మధ్య చూడట్లేదు, అసలు వస్తుందో రావట్లేదో కూడా అర్థం కావట్లేదు అనమాట. స్మార్ట్ టీవీ తీసుకున్న కానుంచి వైఫై ఉంది, కానీ ఇవి అయిపోతున్నాయి. ఈటీవీ లైఫ్ అయితే చూడక చాలా సంవత్సరం 2 సంవత్సరాల పైనే అవుతుంది. అందులో మాత్రం ఎక్కువగా మనకి ఆరోగ్యానికి సంబంధించిన విషయాలే చెప్తూ ఉంటారండి. ఎలాంటి ఫుడ్ తినాలి, పిల్లలకి ఎలాంటి ఫుడ్ పెట్టాలి, పెద్దవాళ్ళు ఎలాంటి ఫుడ్ తినాలి, చిన్నపిల్లలు ఎలాంటి ఫుడ్ తినాలి, అప్పుడే పుట్టిన బాలింతలు ఎలాంటి ఫుడ్ తినాలి, ప్రెగ్నెన్సీగా ఉన్న వాళ్ళు ఎలాంటి ఫుడ్ తినాలి, ఇట్లా ప్రతి ఒక్కళ్ళ నుంచి మనం ప్రెగ్నెంట్గా ఉన్నప్పటి నుంచి ముసలి వాళ్ళు అయ్యేంత వరకు ప్రతి ఒక్క ఏజ్లో ఎలా తినాలి, ఎలా ఉండాలి, ఏంటి అన్నీ చెప్తారనమాట. ఆరోగ్యంగా ఉండాలంటే ఎలాంటి ఆహారం తీసుకోవాలి, ఎలాంటి వ్యాయామం చేయాలి, ఇట్లా ప్రతిదీ చెప్తారండి. నేనైతే ఎక్కువ అవే చూస్తూ ఉండేదాన్ని అనమాట. మా పాప 2 సంవత్సరాలప్పుడు, మా ధనుష్ని ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు కూడా ఎక్కువ అవే చూసి ఫాలో అవుతూ ఉండేదాన్ని. భలే హ్యాపీగా అనిపించేది. ఆరోగ్యంగా కూడా ఉంటామన్నమాట అవన్నీ మనం ఫాలో అవుతూ ఉంటే. అన్నీ ఫాలో అయ్యి చేయలేకపోయినా వాటిల్లో మనం చేయగలిగినవన్నా చేస్తే మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకున్న వాళ్ళం అవుతాం. ఏమిటి, కరెక్టే కదా?